Nandyal జిల్లా ఆత్మకూరు మండలం ఇందిరేశ్వరం గ్రామ శివార్లోని నల్లమల అటవీ ప్రాంతంలో బర్రెలు కాసేందుకు వెళ్లి అదృశ్యమైన తరుణ్ అనే యువకుడి ఆచూకీ ఎట్టకేలకు లభించడంతో కుటుంబ సభ్యులతో పాటు పోలీసులంతా ఊపిరి పీల్చుకున్నారు. నిన్న ఉదయం తరుణ్ అనే ఇరవై రెండు సంవత్సరాల యువకుడు బర్రెలు కాసేటందుకు నల్లమల అడవి ప్రాంతంలోకి వెళ్లాడు. అయితే ఉదయం వెళ్లిన తరుణ్ అర్ధరాత్రి అయినప్పటికీ ఇంటికి రాకపోవడంతో అనుమానం వచ్చిన కుటుంబ సభ్యులు ఆత్మకూరు పోలీసులకు ఈ రోజు ఉదయం ఫిర్యాదు చేశారు. నల్లమల అడవి ప్రాంతంలోకి బర్రెలు కాసేందుకు వెళ్లిన తరుణ్ దట్టమైన నల్లమల అడవి ప్రాంతంలోకి వెళ్లడంతో దారి తప్పిపోయి చివరికి ప్రాణాలతో కిష్టాపురం గ్రామానికి చేరుకోవటం జరిగిందని పోలీసులు తెలిపారు. విశాఖలోని కంచరపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో బర్మా క్యాంపు ప్రాంతంలో రెండు కుటుంబాల మధ్య గొడవ జరగగా ఘటనలో ఇద్దరు మహిళలతో సహా ఓ యువకుడికి తీవ్ర గాయాలయ్యాయి. కాగా తమకు ఓటు వేయలేదని ఓ పార్టీ నాయకులు దాడి చేశారని సోషల్ మీడియాలో సంఘటన వైరల్ గా మారింది. దీనిపై కంచరపాలెం పోలీస్ స్టేషన్లో డీసీపీ మేకా సత్యబాబు మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు. ఈ గొడవకు పార్టీలతో సంబంధం లేదని, కేవలం పక్కపక్క ఇళ్లవారి మధ్య జరిగిన గొడవ మాత్రమే అంటూ వివరణ ఇచ్చారు. ఓటు వేసినందుకు గొడవ అని ప్రచారం జరుగుతోంది, అది వాస్తవం కాదు. ఒకే వీధిలో పాత కక్షల నేపథ్యంలో బుధవారం రాత్రి జరిగిన గొడవ ముందుగా దెబ్బలు తిన్న మహిళలు అవతల వారి ఇంటికెళ్లి గొడవ చేసినట్లుగా స్థానికులు చెబుతున్నారు. ఆ ఇంటి తాలూకు యువకుడు గొడవకు వచ్చిన మహిళలపై కర్రతో దాడి చేశాడు. అంతేకాని ఇందులో పొలిటికల్ ఇష్యూ లేదు అని పోలీసులు దర్యాప్తులో తెలిపారు.
ఫోటోలు తీసుకుంది, వీడియో తీసుకుంది. వీళ్ళకి మధ్యలో అడ్డుగా వచ్చినటువంటి.
కంచరపాలెం ఆ, బర్మా క్యాంప్లో ఉంటున్నటువంటి నూకరత్నం, సుంకర నూకరత్నం అలియాస్ నిరీష, ఎంఐ కేజీహెచ్లో ఇచ్చినటువంటి ఎమ్మెల్సీ ప్రకారం ఒక ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. ఇది three nought seven, three fifty four, three twenty four, three twenty three read with thirty four I P C కింద ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది.
దీని ప్రకారం అక్కడే రెండు ఇల్లుల అవతల నూకరత్నం వాళ్ళకి టూ హౌసెస్ అవతల ఉంటున్నటువంటి ఆశ ఈ కనకరత్నం వాళ్ళ ఫ్యామిలీకి ఇంతకుముందు కూడా గ్రడ్జెస్ ఉన్నాయి, ఒకరొకరు తిట్టుకుంటూ అట్లా ఉంటారు. నిన్న కూడా ఈ ఆశాకి కనకరత్నం వాళ్ళకి అదేవిధంగా ఈ నూకరత్నం వీళ్ళకి గొడవ జరిగింది. గొడవ జరిగినప్పుడు వీళ్ళు ఇతను కజిన్ అయినటువంటి లోకేష్ అన్న అతన్ని కాల్ చేస్తే అతను ఇంకొక త్రీ ఫోర్ హండ్రెడ్ మీటర్స్లో అక్కడే ఉంటాడు బర్మా క్యాంపులో. అతను వచ్చి వీళ్ళని గట్టిగా కొట్టడం జరిగింది. ఒక కర్రతోటి గట్టిగా కొట్టడం జరిగింది. హెడ్ ఇంజరీస్ అయింది. దీని మీద attempt to murder three not seven, ఉమెన్తో ఇండీసెంట్గా అవుట్ రేజింగ్ ఇది మోడెస్ట్ ఇవి ఉన్నాయి కాబట్టి త్రీ ఫిఫ్టీ ఫోర్. అదేవిధంగా ఈ ఆశాన్ అమ్మాయి రాడ్తో కూడా కొట్ట కొట్టడం జరిగింది. దానివల్ల three twenty four three twenty మొత్తం మీద ఐదు మంది మీద ఈ కేసు ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. ఆల్రెడీ ముద్దాయిని రిమాండ్ కూడా పంపించడం జరిగింది. ఇది నూటికి నూరు శాతం ఎటువంటి రాజకీయ విద్వేషాలతో జరిగినటువంటి సంఘటన కాదు. ఇది పూర్తిగా వ్యక్తిగతమైనటువంటి గొడవల వల్ల జరిగినటువంటి సంఘటన. ఫస్ట్ పోలీస్ స్టేషన్ కూడా రాలేదు వాళ్ళు. వాళ్ళు డైరెక్ట్గా కేజీహెచ్కి వెళ్ళారు. దెబ్బలు తగిలిన వెంటనే కేజీహెచ్ అవుట్ పోస్ట్లో వాళ్ళు అక్కడ రికార్డ్ చేసినటువంటి స్టేట్మెంట్ మీదే ఎఫ్ఐఆర్ చేయడం.
పొలం పనికి వెళ్లిన ఐదుగురిపై పిడుగుపాటు. వేములవాడ మున్సిపల్ పరిధిలోని శాత్రాజుపల్లిలో వ్యవసాయం పొలం వద్ద ఈ ఘటన జరిగింది. వర్షం కారణంగా చెట్టు దగ్గర నిల్చుకున్న కంబాల శ్రీనివాస్, కొమురవ్వ, ఎల్లవ్వ, దేవయ్య, శ్రీనివాస్ పిడుగుపాటుతో కంబాల శ్రీనివాస్ అక్కడికక్కడే మృతి. మరో నలుగురికి గాయాలు, ఆసుపత్రికి తరలింపు.
Okay, visually.
విశ్వసనీయ సమాచారం మేరకు సైబరాబాద్ ఎస్ఓటీ మాదాపూర్ టీం మరియు కూకట్పల్లి పోలీసులు కూకట్పల్లి స్టేషన్ పరిధిలోని శేషాద్రి నగర్లో ఇద్దరు యువకులను అదుపులోకి తీసుకుని వారి వద్ద నుండి మూడు గ్రాముల ఎండీఎంఏ డ్రగ్ ను స్వాధీనం చేసుకుని వారిని విచారిస్తున్నారు. బెంగళూరులో పనిచేస్తున్న వీరి మిత్రుడైన ప్రేమ్ సాయి అనే యువకుడు వీరికి సప్లై చేస్తున్నట్లు తెలుస్తోంది. మరో కేసులో సైబరాబాద్ ఎస్ఓటీ మాదాపూర్ టీం మరియు జగద్గిరిగుట్ట పోలీసులు జగద్గిరిగుట్ట పిఎస్ పరిధిలోని బాలకృష్ణ హైస్కూల్ తులసినగర్ వద్ద ఇద్దరు విద్యార్థులను పట్టుకుని రెండు చిన్న జిప్ట్ కార్లలో మూడు గ్రాముల ఎండీఎంఏ డ్రగ్, చిన్న ప్యాకెట్లలో ఉన్న నలభై ఐదు గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. విచారణలో రోహిత్ అనే విజయవాడకు చెందిన యువకుడు ఇంతకుముందు బెంగళూరు విమానాశ్రయంలో పనిచేశారు. హైదరాబాద్కు వచ్చి డ్రగ్ డెలివరీ చేశాడు అని తెలుస్తోంది.